జగన్‌కు ప్రాణహాని, భద్రతకు ముప్పు లేదని కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో నివేదిక ఇచ్చిందని కేంద్ర ప్రభుత్వం తరఫున డిప్యూటీ సొలిసిటర్ జనరల్ పసల పొన్నారావు హైకోర్టుకు నివేదించారు. పూర్తి వివరాలతో కౌంటర్ వేసేందుకు సమయం కోరారు. కేంద్ర భద్రతా సంస్థలైన సీఆర్పీఎఫ్, ఎన్ఎస్జీతో తనకు జెడ్ ప్లస్ భద్రత కల్పించేలా ఆదేశించాలంటూ జగన్ మే నెలలో దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. జగన్కు తగినంత భద్రత కల్పించే విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని ఆయన న్యాయవాది వాదించారు. కాబట్టి సీఆర్పీఎఫ్ లేదా ఎన్ఎస్జీతో భద్రత కల్పించాలని కేంద్ర హోంశాఖకు వినతిపత్రం ఇచ్చామన్నారు. ప్రభుత్వం భద్రత కల్పించడం లేదన్న వాదనలో వాస్తవం లేదని ప్రభుత్వం తరపున ప్రత్యేక న్యాయవాది వాదించారు. యాభై ఎనిమిది మందితో జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలను కౌంటర్ రూపంలో కోర్టు ముందు ఉంచుతామన్నారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కౌంటర్ వేయాలని ఆదేశిస్తూ విచారణను జూలై పదిహేనుకు వాయిదా వేశారు. కేంద్రం దాఖలు చేసే కౌంటర్లో ఐబీ ఇచ్చిన ముప్పు అంచనా నివేదికను జత చేయాలని సూచించారు.